సో అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు చూద్దాం. మ్యాటర్ దేనికోసం మీరు తమ్ము చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారి టాపిక్ తీసుకుందాం, అసలు ఏం జరిగింది అనేది. సో రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మంచి విషయం చెప్పారు. నేను ఆ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాను, హ్యాట్సప్, దండం పెడతాను. ఏం చెప్పారు? ఇకపై సినిమాలకి ముందు జరిగే రిలీజ్ అయ్యే సినిమా ఏ సినిమాకైనా సరే మా ప్రభుత్వం నుంచి కానీ నా నుంచి కానీ ఎలాంటి వాళ్ళకు ఏమంటారు బెనిఫిట్ షోలు కానీ రేట్లు పెంచడం కానీ పర్మిషన్లు ఇవ్వను. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు పర్మిషన్లు రావు. నేను ఆ చైర్లో కూర్చున్నంత వరకు సినిమాలకు ఎంత బడ్జెట్ పెట్టినా సరే తీయని, మాకు ఇబ్బంది లేదు. బట్ అలాంటి సిచ్యువేషన్లు మళ్ళీ రావద్దు అనేసి బెనిఫిట్ షోలు కానీ రేట్లు పెంచడం కానీ ఇంకేదైనా మేము ఇవ్వను. అదే ఇంకా సినిమాలకు లేదు, కొన్ని ప్లేస్లలో పర్మిషన్ ఇవ్వండి, రైట్ ఇచ్చేస్తాము. లేదు కొన్ని ఇంకా మాకు ఏది గవర్నమెంట్ నుంచి ఏదైనా సబ్సిడీలు లాంటిది కానీ లేదంటే ఏదైనా కంపెన్సేషన్ అంటే కొద్ది బడ్జెట్ పరంగా కానీ ఏదైనా ఇవ్వాలి అంటే మేము హెల్ప్ చేస్తాము. తెలుగు సినిమా ఇండస్ట్రీకే కాదు ఏ సినిమా ఇండస్ట్రీకైనా సరే మేము ఇంకో రకంగా పర్మిషన్లు ఇస్తాము కాబట్టి ఇస్తాము కానీ అంటే పర్మిషన్లు ఇస్తాము, హెల్ప్ చేస్తాము, ఏ రకంగా మేము అందుబాటులో ఉంటాము. వచ్చిన ఫంక్షన్ పెట్టుకుని ఆ ఫంక్షన్ మేమైనా వచ్చి అటెండ్ అవుతాం, మేము ఎంకరేజ్ చేస్తాం సినిమాని, మీకు ప్రమోషన్ చేస్తాం అని చెప్పారు. కానీ ఏదైతే బెనిఫిట్ షోలు పెట్టడము, టికెట్లు రేట్లు పెంచడము, దానివల్ల జనాల తొక్కిసలాట ఉండడము, లేదు అంటే కొన్ని ఇబ్బందికరమైన సిచ్యువేషన్లో హీరో హీరోయిన్లు వెళ్ళకపోవడము, అలాంటి వాటికి పర్మిషన్ ఇవ్వను. సో చాలా మంచి విషయం చెప్పారు, చాలా గొప్ప విషయం. ఈ విషయం నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. సో ఈ విషయంలో చెప్తున్నాను రేవంత్ రెడ్డికి హ్యాట్సప్, చాలా బాగా చెప్పారు. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పింది, ఆల్రెడీ మీరు వద్దండి థియేటర్కి వద్దు, ఇబ్బంది అవుతుందని కమిషనర్ గారు చెప్పారు, అంటే డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది అనేసి మన సీఎం చెప్పారు. సో ఆల్రెడీ అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, వద్దు మీరు ఇబ్బంది అవుతుంది, ఒకవేళ వస్తే కార్లోనే కూర్చొని లోపలికి వెళ్ళిపోయి సినిమా చూసి వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది అనేసి అన్నారు. కానీ అంత చెప్పినాక కూడా మరి హీరో ఎందుకు అలా చేశాడు అనేది క్వశ్చన్ మార్క్ ఒకటి. సో ఏ సినిమా అయినా సరే ఇప్పుడు మన అల్లు అర్జునే తీసుకుందాము. ఒక షోలో విన్నాను నేను అది, సార్ నా దగ్గర కోట్లు ఉన్నాయి సార్, వందల కోట్లు ఉన్నాయి, నేను ఒక బిస్కెట్ ప్యాకెట్ పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ నా దగ్గర వంద కోట్లు ఉన్నాయి కదా అనేసి ఆ పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్ వంద రూపాయలకు కొనను అని చెప్పారు. సో బాగుంది, అంటే పది రూపాయలు వంద రూపాయలకు కొనను, ఎందుకంటే దాని వాల్యూ అంతే అంతే కొంటాను అని చెప్పడం జరిగింది. మరి మీరు వందల కోట్లు వేల కోట్లు బడ్జెట్ పెట్టి తీస్తున్నారు కదా సినిమాలు, అందులో సగం ప్రో సగం అమౌంట్ మీకే ఉంటుంది, సగం అమౌంట్ మీకే ఉంటుంది. మరి అలాంటప్పుడు మీరే తీసుకున్నప్పుడు మేము మరి వంద నూట యాభై రెండు వందల రూపాయలు పెట్టి చూడాల్సిన సినిమా దాని టికెట్ ధర వెయ్యి రూపాయలు రెండు వేలు మూడు వేలు ఎందుకు పెట్టి కొనాలి? మీరు ఎందుకు పెంచిపిస్తారు?
అది కూడా ఆలోచించాలి కదా మరి మీరు. ఒక బాధ్యత గల పౌరుడు మీరు, ఒక నేషనల్ అవార్డు అంటే చాలా గొప్ప గొప్ప చెప్పుకునే అది. సో అలాంటి అవార్డు మీకు వచ్చింది నేషనల్ పరంగా. మీరు ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్లో కూడా మీ గుర్తింపు ఉంది. అలాంటప్పుడు టికెట్లు ఎందుకు పెంచుతారు? పెంచడం అవసరం లేదు కదా. ఇప్పుడు పెంచడం వల్ల ఏమవుతుంది, మీరు వారం రోజులు, రెండు వారాలు, మూడు వారాలు అట్లా అంత అమౌంట్ మీరు ఒక వారంలోనే డబ్బులు తీసుకుంటున్నారే. తీసుకోవట్లా, జనాల దగ్గర లాక్కుంటున్నారు. ఇండస్ట్రీ వాళ్ళు జనాల దగ్గర లాక్కుంటున్నారు. వంద రూపాయలు టికెట్ పెట్టండి హ్యాపీగా, చిన్న ఫ్యామిలీ అంటే నెలకు ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు సంపాదించే ఫ్యామిలీ కూడా నెలకు ఒక సినిమా చూసే అవకాశం ఉంటుంది. మీరు చేయడం వల్ల సినిమాలు బంద్ అయిపోయినాయి. ఐబొమ్మ, మూవీ రూల్స్ అంటే ఇంకో ప్లాట్ఫారంలో బొచ్చడు సినిమాలు వస్తున్నాయి. కాకపోతే స్టేటస్లో పెట్టుకునే ఆప్షన్ లేదు. ఎందుకు అంటే ఫస్ట్ డే మేము సినిమా చూడలే, అదొకటే బాధాకరంగా ఉంది. ఇరవై రోజులు అయితే మన బడ్జెట్ సినిమా వచ్చేస్తుంది కదా, చూద్దాం కానీ ఆలోచనలోనే ఉంటున్నారు జనాలు. ఇదే సినిమా ఇదే యాక్టర్లు అంటే వీళ్ళ ఫాదర్స్ కానీ వీళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కానీ అంటే ఆ జమాన్లో చూస్తే ఎందుకు వంద రోజులు నడిచేటి సినిమాలు, రెండు వందలు మూడు వందల రోజులు నడిచేది, నెల రెండు నెలలు నడిచిన హౌస్ఫుల్, వంద రోజులు నడిచిన హౌస్ఫుల్ ఎందుకు పోయేది అంటే అప్పుడున్న బడ్జెట్లో హీరోలు ఇంత బడ్జెట్ వద్దు, ప్రొడ్యూసర్ లాస్ అవుతాడు, జనాలు రారు అనేసి తగ్గించేది, బడ్జెట్ తీసుకోవడం తగ్గించేది, టికెట్ ధర అలాగే ఉంచేది. అప్పుడు జనాలు సినిమా అంటే చాలా ఇష్టపడేది, వెళ్ళేది, వెళ్ళేది సినిమా చూసేది. అలా ఒక్కసారి చూడాల్సిన సినిమా రెండుసార్లు మూడు సార్లు బోర్ కొట్టినప్పుడల్లా ఎంటర్టైన్మెంట్ కోరుకునేది వాళ్ళు. కానీ ఇప్పుడు మీ వల్ల ఏమవుతుంది, టికెట్ ధర పెంచడం వల్ల ఏమవుతుంది, చూడట్లే ఎవరు, సినిమాలు పోవట్లేరు, అసలు పట్టించుకోవట్లేరు. అంటే మేమే వంద రెండు వందలు మూడు వందల కోట్లు తీసుకుంటాం మేము. అంటే సినిమా బడ్జెట్ అంత ఎంత, వెయ్యి కోట్లు. వెయ్యి కోట్లలో మూడు వందల కోట్లు మీయే ఉన్నాయి కదా, వన్ థర్డ్ మీరే తీసుకుంటున్నారు. అందులో బడ్జెట్లో మొత్తం మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు మీకే పోయిన తర్వాత ఇంక మిగతా రెండు మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఉన్న ఎక్విప్మెంటు, కెమెరామ్యాన్ అయితేంది, డిఓపీలు, వీళ్ళు కొరియోగ్రాఫ్ వీళ్ళందరికీ పంచుతుంటే మాకెందుకు అంటే టికెట్ రేట్లు పెంచడం సామాన్యుడు ఎందుకు భరించాలి, ఎవరి కోసం అంటే మేము వెయ్యి కోట్లు పెట్టి తీస్తాం, రెండు వేల కోట్లు పెట్టి తీస్తాం, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా రండి చూడండి, వంద టికెట్ ఉన్నది వెయ్యి రూపాయలు పెంచుతాం, వెయ్యి ఉన్నది రెండు వేలు పెంచుతాం, మీకు ఇష్టమైతే రండి లేకుంటే లే. ఎందుకు అంత బల్పు మస్తీ మదం ఎందుకు మీకు? తప్పు కదా. మీరు సంపాదించుకుంటున్నారు, పోగొట్టుకునేది ఎవడు? మేము మీకు జీతం ఇస్తున్నాం భయ్, మీరు మా ముందు వచ్చి ఆడాలి పాడాలి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, అప్పుడు మీకు గుర్తింపు ఉంటుంది. అదే కానీ జనాల మధ్యలోకి వెళ్ళి హడావిడి చేసి అది కరెక్ట్ కాదు కదా.
సో రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయం చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అల్లు అర్జున్ది తప్పు అనుకోవచ్చు. అంటే మీరు వెళ్ళొద్దు అన్నా వెళ్ళడం, బయటికి రావద్దన్నా రావడము, సో ఇవన్నీ కరెక్ట్ కాదు. అక్కడ సి హీరో కానీ ఎవరైనా సరే అది కరెక్ట్ కాదు. వెళ్ళిపోమన్నప్పుడు కూడా వెళ్ళిపోకపోవడము, నేను చూస్తా అనడం, ఇది కరెక్ట్ కాదు. సో ఇది ఒక వర్షన్, అంటే ఇలా మనం ఎవరిని తప్పు పట్టట్లా, ఇది ఒక వర్షన్. నెక్స్ట్ వర్షన్ ఏంటి, ఇప్పుడు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టారు. అల్లు అర్జున్ది కూడా మనం టాపిక్ తీసుకోవాలి. తను కూడా ఒక నేషనల్ అవార్డు, మన దేశాన్ని మన రాష్ట్రాన్ని ఎక్కడనో పెట్టిండు, మన పరువుని అట్లా లేపేసిండు ఒకటేసారి నేషనల్ అవార్డు రావడం వల్ల. చాలా గొప్ప విషయం, చాలా మంచి నటుడు. ఫస్ట్ సినిమాలో ఏంట్రా ఈ అబ్బాయి ఎలా ఉందో అని చాలామంది అనుకున్నారట. నేను అప్పుడు నేను చిన్న, సో చాలా బాగా యాక్ట్ చేయడం చాలామంది అన్నారు. అదేంది జై భీమా సినిమాకు అవార్డు రాలేదు, ఈ వేస్ట్ పిచ్చకొండ సినిమా ఇది, స్మగ్లింగ్, దానికి అవార్డు రావడం ఏంటి అని నేను అప్పుడు క్వశ్చన్ చేశాను. మీరు సినిమాకి అవార్డు రాలేదు, మీరు అన్నట్టు జై భీమ్ సినిమా ఒక మెసేజ్ సినిమా బాగుంది, ఇది ఒక స్మగ్లింగ్ సినిమా ఒప్పుకుంటా, కానీ అవార్డు సినిమాకి రాలే, నటించిన హీరోకి అల్లు అర్జున్కి వచ్చింది అవార్డు, అంటే నటనకు వచ్చింది, అది మీరు గుర్తుపెట్టుకోవాలి అని చెప్పాను. సరే ఇప్పుడు అల్లు అర్జున్ ఏం చెప్పారు విందాం. ఫస్ట్, నేను రోడ్ షో చేయలేదు, జస్ట్ అలా కారులోనే వెళ్తున్నాను, నా అభిమానులు వందలు వేల కొద్ది అక్కడ గుమిగూడడం జరిగింది. సో అక్కడ ఉన్న బౌన్సర్లు కానీ మిగతా వాళ్ళు కానీ, సార్ ఒక్కసారి మీరు లేచి రూప్లోకి వచ్చి హాయ్ చెప్పి మీరు మూవ్ అవుతే మిమ్మల్ని చూస్తే వెళ్ళిపోతారు జనాలు, అది వాస్తవం. ఎవరైనా సరే చూడడానికి వచ్చినప్పుడు చూసి వెళ్ళిపోతారు. సరే మీరు అన్నట్టు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోరు, థర్టీ పర్సెంట్ వెళ్ళి బయటికి వెళ్ళిపోతారు, పక్కన వెళ్ళిపోతారు. సో అలా ఉద్దేశంతో అల్లు అర్జున్ బయటకు వచ్చి హాయ్ చెప్పడం, మూకండి మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అని చెప్పడం జరుపుకుంటూ ఉంది. తర్వాత డిపార్ట్మెంట్ అంటే మన రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంది, డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పారు. సో అల్లు అర్జున్ చెప్పింది ఏంటి, పోలీస్ వాళ్ళే రోడ్ క్లియర్ చేస్తూ గేట్లు ఓపెన్ చేస్తూ మీరు వెళ్ళండి సార్ లోపలికి అని వాళ్ళే పంపిస్తున్నారు. సో అలాంటప్పుడు ఈయన అనుకున్నది ఏంటంట, సో నాకు పర్మిషన్ ఉంది, నాకు ప్రాబ్లం లేదు కదా, నేను వెళ్ళిపోవచ్చు కదా, డిపార్ట్మెంట్ మొత్తం ఇక్కడనే ఉంది అనేసి అనుకున్నారని ఆయన వర్షన్. సో నిజమే అదే జరిగితే తప్పులేదు. నెక్స్ట్ అసలు బయటికి ఎందుకు రావాల్సి వచ్చింది అనే దానికి కారణం ఏం చెప్పాడు, సార్ మీరు వెళ్తే మిమ్మల్ని చూసి వెళ్ళిపోతారు జనాలు, కొద్దిగా మీరు హెల్ప్ చేయండి సార్, మీరు కొద్దిగా చెప్పేయండి వెళ్ళిపోతారు అని బౌన్సర్లు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వాళ్ళ మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది అనేసి అన్నారు. సో అలా బయటికి వెళ్ళి నేను ఇలా అన్నాను రోడ్ షో కాదు, జస్ట్ అక్కడ నేను పైకి వచ్చి మీరు వెళ్ళండి వెళ్ళండి ఓకే thank you ధన్యవాదాలు చెప్పుకున్నా, మీరు వెళ్ళండి అంటే అప్పుడు రోడ్ క్లియర్ అయింది, నేను వెళ్ళిపోయానని చెప్పారు. తర్వాత మన సీఎం గారు చెప్పింది ఏంటంటే, సీఎం చెప్పింది కమిషనర్, సిటీ కమిషనర్ వెళ్ళి, సార్ ఇబ్బంది అవుతుంది అల్లు అర్జున్ గారు మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, ప్రాబ్లం అవుతుంది అని చెప్పడం జరిగింది అనేసి ఆయన అన్నారు. అప్పుడు ఆయన ఈయన తను ఎవరు అల్లు అర్జున్ వినలేదట. సో అదే సిచ్యువేషన్లో అల్లు అర్జున్ ఏం చెప్పారు, నాకు ఎవ్వరు డిపార్ట్మెంట్ నుంచి కానీ ఒక్క పర్సన్ కూడా వచ్చి చెప్పలేదు ఇలా జరిగింది మీరు వెళ్ళిపోండి, లేదంటే మీరు ఉంటే క్రౌడ్ అవుతుంది ఇబ్బంది అవుతుంది అని ఎవ్వరూ చెప్పలేదు అని చెప్పారంట అని చెప్పడం జరిగింది అల్లు అర్జున్. సో మరి మీరు ఎందుకు వెళ్ళిపోయారని క్వశ్చన్ చేస్తే, నాకు అసలు ఆ విషయం తెలియదు, నాకు డిపార్ట్మెంట్ ఎవరు చెప్పలే, బయట నుంచి మా మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి సరే ఇలా ఇబ్బంది ఉంది, జనాలు క్రౌడ్ ఎక్కువవుతున్నారు, మీరు వెళ్ళిపోవాలంటే నా ఫ్యామిలీని అక్కడ వదిలేసి నేను వెళ్ళిపోయానండి అంటే తను ఏం చెప్పాడంటే, ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు నా ఫ్యామిలీని నేను ఎందుకు వదులుతాను, తీసుకొని వెళ్ళిపోతాను కదా. అంటే ఒక గోల్డెన్ స్పూన్తో పుట్టిన పర్సన్ అయినా సరే, ఒక పూరి గుడిసెలో పుట్టిన పర్సన్ అయినా సరే, ఎఫెక్షన్ అనేది తండ్రి తల్లి తల్లిదండ్రులకు పిల్లలపై ఉండే ఎఫెక్షన్ సేమ్. అంటే ఒక బలిసినోడు కానీ అసలు ఏమి లేనోడు, కోటికి అడుక్కు తిని బతకటోడు, వీళ్ళ పిల్లలకి ఎలాంటి ప్రేమ అయితే ఉంటుందో ఆ బలిసినోడి పిల్లల పైన ప్రేమ కూడా అలాగే ఉంటుంది. సో అలాంటప్పుడు నా ఫ్యామిలీని నేను ఎందుకు వదులుతాను అలాంటి సిచ్యువేషన్లో? నాకు అసలు ఏం తెలియదు, నాకు ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసింది ఇలా జరిగిందంట, తొక్కిసలాట జరిగిందంట అని అని అల్లు అర్జున్ చెప్పాడు. సో తిన వర్షన్ కూడా కరెక్టే. కానీ ఇప్పుడు ఇలా సిచ్యువేషన్ ఉంది మీరు వెళ్ళిపోండి అని చెప్పినాం అనేసి ప్రభుత్వం చెప్తుంది, చెప్పలేదు అని హీరో చెప్తున్నాడు. ఇప్పుడు దీంట్లో కీలకం ఎవరు అంటే మన సిటీ కమిషనర్ గారే చెప్పాలి. ఇప్పుడు తప్పవరిది అయినా సరే ఒక ప్రాణం పోయింది, నువ్వు పది కోట్లు ఇరవై కోట్లు యాభై కోట్లు ఇచ్చినా సరే ఆ ప్రాణాన్ని తీసుకురాలేము. ఇంకో బాబుకి చాలా క్రిటికల్గా ఉంది, తన పరిస్థితి ఏందో తెలియదు. మనం ఎన్ని లక్షలు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రాణాన్ని తీసుకురాలేం. హెల్తీగా ఉన్న ఆ అబ్బాయిని ఇప్పుడు నార్మల్గా చేయలేం, చాలా టైం పడుతుంది. సో అవన్నీ కూడా ఆలోచించాలి కదా మనం, ఏం జరుగుతుంది అనేది. హీరో సరే బాగుంది, మీరే వందల కోట్లు వేల కోట్లు తీసుకున్నాక రేట్లు ఎందుకు పెంచుతారు, మాకెందుకు పెంచుతారు? చెప్పాను కదా, ఒకప్పుడు తీసే ఈ ఈ సినిమా వంద రోజులు, రెండు వందలు, మూడు వందల రోజులు ఎలా నడిచేది, ఇప్పుడు ఎందుకు నడుస్తలేదు? కేవలం మీరు భారీ ఎత్తున రెమ్యునేషన్ తీసుకోవడము, టికెట్ ధరలు పెంచడము. ఎలాగో తెలుసు థియేటర్లో స్నాక్స్ అవి ఇవి భయంకరంగా. వాడు కూల్ డ్రింక్ ఇరా అంటే పది రూపాయలు ఇరవై రూపాయల బాటిల్ కూడా అంత లేదు, మేము ఇంతే ఇస్తాం, వంద రూపాయలు ఇవ్వాల్సిందే. వంద రూపాయలు పెడితే ఒక చిన్న ఫ్యామిలీ ఒక ఐదారు మంది తాగుతారండి, one and half litre two litres bottle వస్తుంది, కడుపు నిండా తాగుతారు. కానీ అక్కడ పోవాలంటే మినిమం ఐదు వందలు స్నాక్స్ తినాలంటే, పిల్లలతో పోవాలంటే కామన్. మనం మామూలుగా ఏదైనా డ్యూటీ చేసినా పని చేసినా రెండు గంటలు కాదు, మార్నింగ్ నుంచి హాఫ్ డే వర్క్ చేసినా ఆకలి కాదు. అదే ఒక సినిమా థియేటర్ పోయినప్పుడు ఒకరిని చూసి ఒకరు తినాలనిపిస్తుంది, తప్పదు.
దానికి అమౌంట్ భయంకరంగా. ఆ మధ్య ఇంకో కామెడీ ఏంటంటే థియేటర్లో పార్కింగ్ ఫ్రీ చేశారు, అదే గవర్నమెంట్ హాస్పిటల్లో పార్కింగ్ డబ్బులు వసూలు చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది ఎవడు? నీ అయ్యా కాదు, నీ అమ్మ కాదు, నీ తమ్ముడు కాదు, నీ అన్న కాదు, నువ్వు కాదు. బలిసిన వాళ్ళకి అందరికీ చెప్తున్నాను, అటు గవర్నమెంట్కి అయితే ఏంటి, ఇప్పుడు ఇండస్ట్రీకి ఎవరైనా సరే అక్కడ టికెట్ అక్కడ పార్కింగ్కి డబ్బులు తీసుకుంటారు, థియేటర్లో డబ్బులు తీసుకుంటారు. థియేటర్లో మ్యాక్సిమం ఎవరండి వచ్చేది? ఒక నైంటీ నైంటీ కదా, ఒక seventy sixty sixty seventy percent బలిసిన వాళ్ళే కదా. థర్టీ పర్సెంట్ వస్తారు అలాంటి వాడు, మిడిల్ ఫ్యామిలీ వాళ్ళు కూడా వస్తారు. కానీ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకున్నానికి ఒక ఇరవై రూపాయలు పెద్ద లెక్క కాదు వాస్తవానికి. కానీ నీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేటోడు అందరికీ కూడా గతి లేనోడు వస్తారు, పరిస్థితి బాగాలేడు, చేదాటిపోయినోడు, డబ్బులు లేనోడు, అలాంటి వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తారు. అంటే సినిమా ఇండస్ట్రీకి ఫస్ట్ నుంచి కూడా ప్ర అన్ని ప్రభుత్వాలు సపోర్ట్గానే పనిచేసేటివి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం చెంపపెట్టులా ఉంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ షోలో పర్మిషన్ ఇయ్యను, బెనిఫిట్ షోలో పర్మిషన్ ఇవ్వను, టికెట్ రేట్లపై ఒక్క రూపాయి కూడా పెంచను అన్న మొగాడు రేవంత్ రెడ్డి ఒకడే. ఒప్పుకుంటా నేను. సూపర్ సీఎంకి హ్యాట్సప్ చెప్తున్నాను, సూపర్, ఇలా చెయ్యాలి. జనాలకు ఎంటర్టైన్మెంట్ కావాలి అంటే సినిమా రికే టికెట్లు రేట్లు పెంచొద్దు. సో మీ వర్షన్ చాలా బాగుంది. ఇదేంటి అనేది ఏదైనా సరే ఇద్దరు కొట్లాట అనుకోవచ్చు, లేదంటే ఇండస్ట్రీ ప్రభుత్వం అనుకోవచ్చు, దాన్ని ఎవరు క్వశ్చన్ చేయలేరు. ఇంకోటి విష చిత్రం ఏంటంటే జైలుకి వెళ్ళేసి వచ్చిన తర్వాత చాలామంది ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు పోయారు. ఎవరి దగ్గరికి? ఒక హీరో దగ్గరికి పోయారు, ఫ్యాన్స్ దగ్గరికి ఎవరు వెళ్ళలేదు. తర్వాత వాళ్ళు వీళ్ళు వెళ్ళి కలుస్తున్నారు తప్ప ఆ నా ఆ అబ్బాయిని పట్టించుకున్న నాదులు లేడు. సరే స్పాట్లో అదే తెల్లారేదో అమలు అనౌన్స్ చేశారు మన అర్జున్ గారు. కట్ చేస్తే నిన్న కూడా చెప్పడం జరిగింది, వాళ్ళకి ఎలాంటి మనం హెల్ప్ చేస్తే బాగుంటుంది, ఎలా అని అన్ని ప్రయత్నాలు నేను చేశాను. వెళ్దామంటే కూడా మాకున్న అప్పుడున్న సిచ్యువేషన్ లీగల్ టీం కూడా వెళ్ళొద్దని చెప్పడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. సో అంటే మనం ఏ రకంగా హెల్ప్ చేయాలి అని చాలా ఆలోచించానని చెప్పడం జరిగింది. అది కూడా చాలా మంచి పరిణామం, ఎందుకంటే అది యాక్సిడెంటల్గా జరిగింది, ఎవరు కావాలని కూడా చేసింది కాదు. ఏదైనా సరే అల్లు అర్జున్ తీసుకున్న కేరింగ్కి ఆ అబ్బాయి విషయంలో చాలా మంచి విషయం. తనకు కూడా ఒక హ్యాట్సప్ చెప్తున్నాను. ఫ్యూచర్లో తన బరువు బాధ్యత తనదే కాదు, తన అక్కది కూడా. ఎందుకంటే ఏదైనా తీసుకురాగలుగుతాం. మీరు అన్నట్టు ఒక అమ్మ ప్లేస్లో ఇంకో అమ్మని తీసుకురావచ్చు, కానీ సొంత అమ్మ ప్రేమ ఎన్ని కోట్లు ఇచ్చినా కొనలేము. వాళ్ళ జీవితకాలం అంటే ఏ ఏ ఏ స్థాయికి ఎదిగినా సరే, ఇప్పుడు ఆ అబ్బాయిని సేమ్ వాళ్ళ కొడుకు ఎలా అయితే పెరుగుతున్నాడో అలా పెంచినా సరే, అల్లు అర్జున్ ఒక హీరో కొడుకుని ఎలా పెంచుతున్నాడో ఈ అబ్బాయిని కూడా దత్తత తీసుకుని అలా పెంచినా సరే ఆ అమ్మాయి ప్రేమను తీసుకురాలేరు, ఎవరైనా సరే తీసుకురా రాలేరు. సో అది యాక్సిడెంటల్ జరిగింది, ఎవరు తప్పు అనుకోలేము. ఇకనైనా ఇలాంటి నిర్ణయాలు ఇప్పుడు మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి అన్నీ అందరూ హీరోలు, అందరు ప్రొడ్యూసర్లు కట్టుబడి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you.